అందరికీ నమస్కారం. Welcome to IRAVATI DHARMA. Sankranti వచ్చేసింది, అందరి కన్నుల్లో వెలుగులను నింపేస్తోంది. చలి మెల్లిగా తగ్గుతున్న వేళ సూర్యుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్న సమయాన తెలుగు గ్రామాలు పండుగ రంగులు తొడుగుకుంటున్నాయి. Sankranti అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, గుండెల్లో గూడు కట్టుకున్న ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు, అనురాగాలు మన అమ్మమ్మలు, తాతయ్యలు, నాన్నమ్మలు అందరూ కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆ ఎదురు చూపులకు స్వస్తి చెప్పి సంవత్సరానికి ఒక్కసారి ఎంత దూరాన ఉన్నా సరే Sankranti పండగ వచ్చింది, మనం మన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా ఒక ఆనందంతో, తెలియని అనుభూతితో చిన్ననాటి జ్ఞాపకాలను స్మరణ చేసుకుంటూ ఎంతెంత దూరాన ఉన్నా సరే పిల్ల పాపలతో గ్రామాలు చేరుకుంటాం. అదే 3 రోజుల పండగైన Sankranti యొక్క అసలు వైభవం. తాతమ్మ ఎదురు చూపులు, తాతయ్యేమో తెల్లవారుజామునే లేచి ఏ శబ్దమైనా పిల్లలు మనవళ్ళు వస్తున్నారని రోడ్డు వైపే చూడటం, వారి ఎదురుచూపులో కొండంత ప్రేమ. ఆ ప్రేమను స్మరణ చేసుకుంటూ మనం సంవత్సరం అంతా కష్టపడిన ఆ కష్టాన్ని మర్చిపోయి మనం ఎంతో ఆనందంతో బస్సు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు, విమానాలు ఇలా ప్రయాణాలు చేసి ఎంతో ఆనందంగా తెలుగు గ్రామాలను చేరుకుంటాము. మనం ఇల్లు చేరగానే ఆనంద బాష్పాలతో కనిపించే అమ్మమ్మ తాతయ్య, మనువళ్ళు మనవరాళ్ళు అమ్మమ్మ తాతయ్యను చూడగానే అమ్మమ్మ తాతయ్య అనుకుంటూ వారిని చేరిన ఆ క్షణాలు ఎంతో మధుర క్షణాలు. ఆహా, ఎంత గొప్ప స్మృతులు ఇవన్నీ. నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా వెలకెట్టలేని సంపదే ఈ ప్రేమ, అభిమానం, బంధుత్వం. మన అమ్మమ్మలు, తాతయ్యలు, తాత ముత్తమ్మలు, నానమ్మలు వీరందరి ఆశీర్వాదమే మనకు శ్రీరామ రక్ష. ఇక పండగ సంబరాల విషయానికి వస్తే మొదటి రోజు జరుపుకునే పండగే bhogi. చలికాలం ఉదయం పొగమంచు మధ్య ఇళ్ల ముందు మండే bhogi మంటలు. bhogi మంటలకు అసలైన అర్థము, మనము bhogi మంటలలో పాత వస్తువులను వేస్తాము అంటే దానికి అర్థం వస్తువులు అనే కాదు, పాత చెడు జ్ఞాపకాలను, చెడు అలవాట్లను, మనకి నష్టం కలిగించేవి ఏది అయినా సరే bhogi మంటల్లో వేసి, అంటే అహాన్ని కోపాన్ని bhogi మంటల్లో వేసి దహింపచేసి కొత్త సంవత్సరానికి శ్రీకారం చుట్టాలి అని.
అమ్మమ్మలు, తాతయ్యలు bhogi పిడకల దండలను పిల్లలకి ఇచ్చి bhogi మంటల్లో వేయిస్తారు. అంతేకాదండోయ్, bhogi పండుగ రోజున పసిపిల్లలకు bhogi పళ్ళు కూడా వేయిస్తారు. ఇది కూడా ఒక ఆచారం. bhogi పండుగ సరదా సరదాగా చంటి పిల్లలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఆచార సాంప్రదాయాలతో పెద్దలు దీవించి ఆనందిస్తారు. వారి ఇంటి వెలుగులైన చిన్నారులను మనస్ఫూర్తిగా దీవిస్తారు తాత ముత్తమ్మలు. మరి రెండవ రోజు makara sankranti. సూర్యోదయం, బంగారు రంగులో మెరిసే పొలాలు, ఆకాశంలో ప్రకాశించే సూర్యుడు, నిండుగా వెలిగే సూర్యుడు, ఇళ్లల్లో పొంగలి వంట, మట్టి కుండల్లో పాలు పొంగే దృశ్యాలు, ఆహా ఆహ్లాదకరమైన పల్లెటూరు వాతావరణంలో ఈ పొంగలి జరిగే విశేషం మహాద్భుతం. సూర్య భగవానుని ఎదురుగా మట్టి కుండలో పాలును పొంగించి పొంగల్ నైవేద్యాన్ని చేసినప్పుడు, ఆ పాలు పొంగినప్పుడు చిన్నపిల్లలు పొంగలో పొంగల్, పొంగలో పొంగల్ అంటూ నాట్యం చేస్తున్న వేళ, పెద్దలు వారిని చూసి ఎంతో ఆనందంతో ఆశీర్వదిస్తున్న వేళ makara sankranti పండుగ కొనసాగుతుంది. రైతన్నలు సంవత్సరమంతా కష్టపడి ఊడ్చిన పొలాలను వచ్చిన దిగుబడికి ఆ పంచభూతాలకు సూర్య భగవానుని ఎదురుగుండా పాలు పొంగించి పొంగల్ నైవేద్యాన్ని సమర్పిస్తారు. పిల్లలు పెద్దలు అందరూ సాంప్రదాయ దుస్తులతో రంగురంగుల ముగ్గులతో గొబ్బెమ్మలు పెడుతూ ఎంతో ఆహ్లాదంగా ఈ makara sankranti పండుగను చేసుకుంటారు. తాతవ్వలు చేసిన పిండి వంటలను తింటూ, వారు చెప్పే పురాణ కథలను వింటూ, పల్లెటూరి యొక్క సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకుంటూ ఏటేటా పిల్లలు Sankranti సంబరాల్లో మునిగి తేలుతారు. అలా మూడవ రోజు kanuma పండుగ రాగా పశువులకు పూజను మొదలు పెడతారు. ఉదయాన్నే ఆవులకు, ఎద్దులకు మనస్ఫూర్తిగా రైతన్నలు, వ్యవసాయదారులు అందరూ కూడా పశువులకు, వస్తువులకు అన్నిటికీ కూడా పూజను నిర్వహిస్తారు. వాటికి మంగళహారతులు పలుకుతారు. రైతన్నలు భూమాతకు నమస్కరిస్తారు. తల్లి భూదేవి మమ్మల్ని కాపాడు అని. పుష్కలంగా ఆ ఏడాది కూడా పంటలను పుష్కలంగా పండించమని. ఇక పిల్లలు పశువుల వెనకాల పరిగెడుతూ జీవితం యొక్క స్వేచ్ఛను కనుగొంటారు. పట్టణాల్లో ఉండే జీవన శైలికి ఊరిలో ఉండే సహజ జీవనానికి వారికి భేదం తెలుస్తుంది. ఆకాశమంతా గాలిపటాలు, వీధుల్లో డప్పులు మోగటం, గొబ్బెమ్మలు, హరిదాసు పాటలు, తాతమ్మల చేతి వంటలు, అరిసెలు, గారెలు, సున్నుండలు, జంతికలు, ఒకటేమిటి అనేక రకాల పిండి వంటలు, అనేక రకాల సంస్కృతి సంప్రదాయాలతో అంబరాన్ని అంటే సంబరాల పండగే ఈ Sankranti. Sankranti వైభవాలను, సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసే మరికొన్ని వీడియోలు క్లుప్తంగా మీ ముందుకు రాబోతున్నాయి. పల్లె వెలుగులో అచ్చమైన తెలుగింటి వాకిట్లలో పండుగ జరుపుకుంటున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా IRAVATI DHARMA నుండి Sankranti శుభాకాంక్షలు. మన పురాణ సాంప్రదాయాలు కనుమరుగు అవ్వకుండా వెలుగులోకి వెళ్ళాలి అంటే మీ వంతు సహాయంగా మన IRAVATI DHARMA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయగలరు. అందరికీ ధన్యవాదములు.